నే అందరి వాణ్ణి అందరి వాణ్ణి అందరికీ అయిన వాణ్ణి బొల్లా బ్రహ్మనాయుణ్ణి Vinukonda క్షేమం కోసం నిరంతర శ్రామికుణ్ణి వైఎస్ఆరు ఆశయాలు అణువణువు నిండినోణ్ణి ప్రజలందరి సేవకుణ్ణి మచ్చలేని మనసు వాణ్ణిరా. నే అందరికీ సొంత వాణ్ణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంత వాణ్ణిరా. నే మాటంటే మాటరా, తప్పేదే లేదురా. మాటంటే మాటరా, తప్పేదే లేదురా. నే అందరి వాణ్ణి అందరి వాణ్ణి అందరికీ అయిన వాణ్ణి బొల్లా బ్రహ్మనాయుణ్ణి.
మన మాస్టర్ గారు రామారావు గారు వాళ్ళ కమిటీ వారికి, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. నిజంగా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆటలకి ప్రాధాన్యత ఇవ్వాలి అని అనుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇవాళ ప్రభుత్వం కాకుండా ఒక టీచర్గా అన్ని విధాల ఎంతో కష్టపడుతూ అనిపించే విధంగా చేసినందుకు చాలా మంచిగా ఇలాంటి ఆటలు, ఇలాంటి ఆలోచనలు, ఇలా యువతకి మంచి ఫ్యూచర్ ఉండే విధంగా చేయటం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. మనం ఒక మార్గంలో పోవాలంటే ఆ మంచి మార్గాన్ని ఎన్నుకోవాలి. ఆ మంచి మార్గంలో ఒక భాగమైనటువంటి అన్ని విధాల క్రీడలు, ఆ క్రీడల్లో మంచి నైపుణ్యం, మంచి ఆలోచన చేసి ఇలాంటి మన ప్రాంతం నుంచి కూడా నేషనల్ లెవెల్కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ ను చూస్తే, యూత్ ను చూస్తే మా అందరికి కూడా చాలా అభినందించాలనిపిస్తుంది. అలాంటి పొజిషన్ మనం కూడా చేయాలి అన్నంత ఈ వయసులో కూడా మనం కూడా ఆడాలి అనే విధంగా ఇక్కడికి రాగానే ఉత్సాహం, ఉల్లాసం అన్ని విధాల అనిపిస్తుందని ఈ సందర్భంగా తెలియపరుస్తా. సంక్రాంతి పండుగ ఆ సందర్భంగా ఈ కబడ్డీ పోటీలు ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం అభినందనీయమని వారందరికీ మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ, క్రీడాకారులకి, క్రీడా అభిలాషులకి అందరికీ మనస్ఫూర్తిగా క్రీడా క్రీడలు ప్రోత్సహించే వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నే అందరి వాణ్ణి అందరి వాణ్ణి అందరికీ అయిన వాణ్ణి బొల్లా బ్రహ్మనాయుణ్ణి Vinukonda క్షేమం కోసం నిరంతర శ్రామికుణ్ణి వైఎస్ఆరు ఆశయాలు అణువణువు నిండినోణ్ణి ప్రజలందరి సేవకుణ్ణి మచ్చలేని మనసు వాణ్ణిరా. నే అందరికీ సొంత వాణ్ణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంత వాణ్ణిరా. నే మాటంటే మాటరా, తప్పేదే లేదురా. మాటంటే మాటరా, తప్పేదే లేదురా. నే అందరి వాణ్ణి అందరి వాణ్ణి అందరికీ అయిన వాణ్ణి బొల్లా బ్రహ్మనాయుణ్ణి. ఓయ్ ఊరు వాడంతా వెలుగే ప్రతి ఇంట, ఊరు వాడంతా వెలుగే.
క్రీడల్లో ఆయనే కష్టపడి రామారావు గారు నిజంగా చాలా కష్టపడ్డాడు. మరి ఎంత పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేసి మరి బెంగళూరు నుంచి మన అంగళూరు మా తమ్ముడు రెండు లక్షల యాభై వేలు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం ఆనందించాల్సినటువంటి విషయం. ఎందుకంటే మన ప్రాంతంలో ఉండి మన ప్రాంతం నుంచి బెంగళూరులో మంచి మేఘనా బుక్స్ కార్యక్రమంలో భాగంగా ఆయన మంచి ఉన్నత స్థాయి అయినా కానీ మన ఊరు మన ప్రాంతం అంటే చాలా ప్రేమ, అభిమానం. ఆ అభిమానంతో వచ్చి ఫస్ట్ ప్రైజ్ రెండు లక్షల యాభై వేలు అందించినటువంటి ఘనత ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇస్తా ఉన్నాడు. ఆయనే బొల్లా రమేష్, మా తమ్ముడు. చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా ఇంత ఆటల పోటీలు ఇంత కష్టపడి ఇంత కష్టపడి కూడా మళ్ళా ఆయన సొంత డబ్బులు లక్ష యాభై వేల రూపాయలు ఈ మాస్టర్ గారు రామారావు గారు ఇవ్వటం చాలా గ్రేట్ అండి. ఎందుకంటే లక్ష యాభై వేలు కాక ఆయన కష్టం ఎలగట్లేదు.
రియల్లీ గ్రేట్.
మేమందరం మా అందరి కాడికి వచ్చి బతిలాడి, నువ్వు మీరు రండి, మీరు రండి అండి, మీరు ఆ స్కూల్కు చెప్పండి, ఆ స్కూల్ వాళ్ళు ఏదో పేసి పెట్టారండి అని తెల్లారుజామున వచ్చి చలిలో కూర్చొని అలాంటివన్నీ చేసి కూడా లక్ష యాభై వేలు ఇచ్చారు.
చప్పట్లు కొట్టాలండి కల్లపూడి రామారావు గారికి, కల్లపూడి రామారావు గారికి మా మిత్రుడు.
ఆయన మీద ఆయన మీద చాలా మంది అపోహలు, అనవసరమైన మాటలు మాట్లాడినారు. అందులో ఆ మాట్లాడుతుంటే నిజమేనేమని నేను కూడా అన్నాను, మళ్ళీ అబద్ధం ఎందుకు చెప్పాలి. కానీ ఇవాళ చూస్తే రామారావు గారు, శభాష్ రామారావు గారు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు.
రియల్లీ గ్రేట్ అండి మా మిత్రుడు కల్లపూడి రామారావు.
అదేవిధంగా ఈ కార్యక్రమం మొత్తం కూడా రమేష్ రెండు లక్షల యాభై వేలు అయితే లక్ష యాభై వేలు ఈయన.
ఆరు రూపాయలు.
అది చాలా సంతోషం ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
నే అందరి వాణ్ణి అందరి వాణ్ణి అందరికీ అయిన వాణ్ణి బొల్లా బ్రహ్మనాయుణ్ణి Vinukonda క్షేమం కోసం నిరంతర శ్రామి.